ఇది అమ్మ, వీడు మా నాన్న, ఈ చిలక ముక్కు నేను, ఈ కుక్క వెదవ అన్నయ్య. నాన్న అమ్మను మెట్ల మించి తోసేస్తే చచ్చిపోయేలా పైకిళ్ళిపోయింది. ఏరా నాన్న, అమ్మను ఎందుకు చంపావు చెప్పు. ఇప్పుడు వీడు. ఏరా అన్నయ్య, ఇప్పుడు ఎవరిని చంపడానికి బయటికి వెళ్ళావు చెప్పు. అక్కడ రక్తంతో తడిసిన చేతులు అన్నయ్య కడుగుతున్నాడు, ఇక్కడ రక్తాన్ని పోలిన ఉమ్మిని వీడు ఊస్తున్నాడు. ఒరే పాన్పారావు పాపారావు, ఇద్దరూ కలిసి ఎవరినిరా ఇప్పుడు చంపొచ్చారు? ఎరుపంటే ఎందుకురా మీకంత ఇష్టం చెప్పు.
ఎరుపు గెలుపుకి చిహ్నం. మీ అన్నగారు జస్ట్ ఇప్పుడే ఇద్దరిని వేసేటట్టున్నారు.
నన్ను ఖరాబు చేయకు. ఈ ఎరుపెవడు?
ఏమంట్రా?
పాపారావు, ఏమంటి గొడవ?
పాత బస్తీలో సారా కొట్టు పెట్టడానికి చిన్నపిల్లల స్కూలు ఖాళీ చేయించడానికి వీడు వెళ్తే అక్కడ ఎవడో వీడికి అడ్డుపడి వీడిని చితకబాడట.
ఎవరా వాడు?
పృథ్వీ అని బస్తీలో గుండా.
ఈ బెనర్జీ మనిషిని తెలిసే కొట్టాడా?
అవును సార్.
పాపారావు, ఆ ఏరియా ఇన్స్పెక్టర్ని ఎమ్మెల్యే పెంటయ్యని లైన్లో పెట్టు.
అలాగే సార్, వాడి సంగతి నేను చూస్తానుగా. డిపార్ట్మెంటే మీది, నేను మీ మనిషినే. నమస్కారం సార్.
అదే ఈ ఎమ్మెల్యే పెంటై ఉండగా మీకెందుకంటే దిగులు? ఆడుండేది నా ఏరియాయే, వాడి సంగతి నేను చూసుకుంటా కదా. వాడు ఆటలేక సాగనివ్వను.
రేయ్, పృథ్వీ ఎవడరా ఇక్కడ?
ఏంటోయా ఎర్రి చూపులు? పృథ్వీ ఎవడో?
నేనే.
బెనర్జీ గారి మనిషిని కొట్టావట?
అవును.
కాళ్ళు చేతులు కూడా విరగ్గొట్టావంట?
కొట్టాను.
నువ్వేమైనా దాదా అనుకుంటున్నావా? నువ్వేమైనా గోండావు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నా?
10 మంది పిల్లలకు పాఠాలు చెప్పుకునే ఓ దిక్కులేని తల్లి మీద దౌర్జన్యం చేసిన వాళ్ళని తన్నడం దాదాగిరి అయితే నేను దాదానే. పసిపిల్లల్ని రాక్షసంగా హింసించిన వాళ్ళను కొట్టడం గూండాయిజం అయితే నేను గూండానే.
బెనర్జీ గారి మనుషులు కొట్టిందే కాక పోలీసు ఆయనకడే ఎలుగులు కొడుతున్నావే.
ఇదిగో కాకి బట్లైనా, మంచోళ్ల మీద కర్రెత్తడం కాదు, ఆ రౌడీని పంపించిన పెద్ద మనిషి ఎవరో తెలుసుకుని అక్కడికెళ్ళి చూపించి నీ పోలీస్ ప్రతాపం.
ఏయ్, ఇంతమంది కొంటే నీకే పడుచుకొచ్చింది కోపం. వాడు నిన్నుంచుకున్నాడా లేక నువ్వే వాడిని మంచం మీద ఉంచుకున్నావా?
వీడిని తీసుకెళ్లి బస్తీలో పారేంట్రా.
Yes sir.
బుద్ధి వచ్చి ఉంటుంది. జీవితంలో మళ్ళీ బెనర్జీ గారి జోలికి వెళ్ళు.
ఏంటమ్మా అలా నిద్రలో ఉలికిపడి లేచారు?
ఏం లేదే, నిద్దట్లో అబ్బాయి అమ్మా అని పిలిచినట్టు అనిపించింది. అన్నట్టు ఇవాళ శనివారం కదా, వాడిని చూడ్డానికి ట్రైనింగ్ స్కూల్కి వెళ్ళాలి. సావధాన్ విశ్రామ్, సావధాన్ విశ్రామ్, సావధాన్ విశ్రామ్. విక్రమ్,
ఇదేమిటి సడన్ గా reverse gear? No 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 no,
ఇదిగోరా విక్రమ్.
వావ్, సున్నుండలు. కమాన్ రండిరా, తీసుకోండి.
తప్పుకోండి తప్పుకోండి. Mister Vikram, what is this nonsense? ఏమిటది?
సున్నుండలు సార్.
మార్చింగ్ లో సున్నుండలా? ఏమ్మా, నీకెంత కొడుకు మీద ప్రేమ ఉంటే మాత్రం మార్చింగ్ లో సున్నుండలేమిటి?
అది కాదండి, పాపం పిల్లలు కష్టపడుతున్నారని.
I don't like all these things. I say, నేను అసలే చాలా స్ట్రిక్ట్.
What is this? Boys girls మీద డబ్బాలు ఉండలు విసురుతున్నారు. Attack them!
నీ పని చెప్తా. Come on, yeah.
మర్యాద మర్యాద,
This is too bad.
ఏమిటిది?
Mister Vikram, సున్నుండతో కొడతావా?
చూడమ్మా, ఇది నా తల అనుకున్నావా, నీ కిచెన్ లో కొక్కేమనుకున్నావా?
నా తల ఏమైనా బీరువా అనుకున్నావా?
ఏమనుకో రా సంగతి తెలీదా?
సున్నుండతో కిస్సేవిటి? అసహ్యంగా.
ఏ లిప్ టు లిప్ కిస్ పెడితే లైక్ చేస్తావా?
Shut up. ఆడవాళ్ళంటే ఏమనుకున్నావు?
వంటింట్లో కూర్చుని వంకాయలు కోసేవాడు అనుకున్నాను, అది వచ్చారండి పోలీస్ ట్రైనింగ్ కి.
ఏయ్, ఆడ పోలీసులు ఇన్సల్ట్ చేసావు. ట్రైనింగ్ అయ్యాక నీలాంటి రౌడీలు ఆట కట్టిస్తాం.
ఆహా, పెద్ద దిగారండి వీరనారి మళ్ళు. ఎవడైనా రౌడీ వచ్చి బో అంటే చాలు బెదిరిపోతారు.
రమ్మన రౌడీని చూపిస్తా నా తడాక.
ఏం తొడగొట్టిందిరా. రేపు ఆదివారం మెస్సుకు పచారీ సామాన్లు తేవడానికి వెళ్తుందిగా, వచ్చేటప్పుడు దారిలో కాపు కాసుకుందాం.
పీచే మూడ్ బాజు దేఖ్. ఫ్రెండ్స్, వస్తున్నారు ఆడ పోలీసులు, వాళ్ళని పట్టుబట్టాలి.
Yes boss. Okay boss.
ఆగండి నా జంప్ జటాక్.
మా జోలికి రావద్దు, మేము పోలీస్ ట్రైనింగ్ లో ఉన్నాం. జాగ్రత్త, దెబ్బతింటాం. Be careful.
Police training అయితేనే, మిలిటరీ ట్రైనింగ్ అయితేనే, లేడీస్ కదా, మిమ్మల్ని కొడుకు తింటాం, నందుకు తింటాను.
తప్పు.
తప్పుకుంటానే, తప్పుకునే ముందు నేనేంటో చూపిస్తానే నా జంప్ జటాక్.
నేను ఏమిటో చూపిస్తాను.
చూపి. అలాగే
ప్లీజ్ నన్ను రేప్ చేయకండి.
రేప్ ఇప్పుడు దాకా నాకు ఉద్దేశం లేదు. Thank you very much. నిన్ను రేప్ చేస్తా.
నువ్వు నోరు మూసుకోక రేపు కడుపు అని గుర్తు చేయడం ఏమిటే?
Yeah, it's me. Oh, be careful. Rani, be careful. ఏయ్, జాగ్రత్త. లేకు నెమ్మది. అమ్మో. రాణి, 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 రాణి. Oh my God, what is this? నెమ్మది, కంగారు. అమ్మో.
What is this? మా గర్ల్స్ మీ boys mixing mixing.
రాణి, లేవు రాణి. Road మీద ఏమిటి చూసాను?
Oh my God!
ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు.
నెమ్మది నెమ్మది రాణి.
నేను కూడా అనుకోలేదు. Any problem?
Oh no problem, so happy.
నన్ను అమ్మో.
Vikram, ఇలా ఎంతసేపు?
ఇలా పడి లేచే డాన్స్ చేయడం నా వల్ల కాదు. నువ్వు నారిపోయేంత వరకు ఇలా పడుకోవడమే బెటరు.
ఏంటా యాదవ డాన్సులు? నువ్వు కాళ్ళు దొక్కేస్తున్నావు.
పవిత్రమైన నాట్యాన్ని పట్టుకుని వెధవ డాన్సులు అంటారు.
నువ్వు అవన్నీ లెక్క పెట్టకురువా, నీ డాన్స్ నువ్వు ప్రాక్టీస్ చేయి.
ఒళ్ళో కూర్చుంటున్నావా?
బస్తా పిల్లలు బయటకు తోసేయండి రా.
అయ్యో అయ్యో అయ్యో, నేనే దిగిపోతాను.
వస్తారంట. నటరాజా, అయ్యో
ఒరే అప్రచులారా, నటరాజా సర్వమంగళం. ఈ పట్నవాసులు బహు కోపిష్ఠులు సుమి.
కోపిష్ఠులే కాదు, పరమ మూర్ఖులు కూడాను. నీ వంటి నాట్యశాస్త్ర కోవిదుండి ఏ మాత్రం గౌరవం లేకుండా మెడబట్టుకుని గెంటేస్తారా?
మరే మనం ఉద్యోగం ఎత్తుకుంటూ పల్లె నుంచి పట్నం వచ్చాం కదా, అది వాళ్ళ లోకువ. వాళ్ళ టైరు బరస్ట్ అయిపోయింది.
అన్నావో లేదో వెంటనే టైర్ బరస్ట్ అయిపోయింది. సరస్వతి వాక్కు.
ఈ నటరాజ నిలయం ఎక్కడున్నదో ఏమిటో ఎవడు చెప్తాడో అడ్రస్. ఇలా ఇవ్వు నాయనా.
ఇదిగో బాబా బాబు ఇలా రా. ఇక్కడ నటరాజ నాట్య
Oh my God, what is this?
జడలో మెడ ఇరుక్కుపోయిందండి. మీ జడ నుంచి నా మెడ కొంచెం బయటికి లాగుదురు.
అయ్యో ఉండండి.
ఎవరయ్యా నువ్వు? మెడతో వచ్చి జల్లో ఇరుక్కున్నావు.
జడ మెడలో పడి వచ్చిన విషయం మర్చిపోయాం. మేము భరతాచార్యుల వారిని కలవాలి.
మీరు వెళ్ళి ఆయన ఒకసారి పిలవండి.
నేను పిలవలేను నాయనా, ఎందుకంటే నేనే వారు, వారే నేను.
తత్తలాంగు తదిగిన తదిగిన తదిగిన.
ప్రణామములు గురువర్య.
వీరి పేరు నటరాజ రామకృష్ణ దత్తాత్రేయ, నాట్యశాస్త్ర కోవిదులు. వీరి నాట్యానికి నట్టువాంగం వాయించే సర్వమంగళాన్ని నేను.
గురువు గారు, మీ నటరాజ నిలయంలో ఆచార్య పోస్టు ఖాళీగా ఉందనిన్ని, దానికోసమే వచ్చామనిన్ని, అది మాకిస్తే సంతోషిస్తామనిన్ని.
అదంత తేలికైన విషయం కాదనని, దానికి ఎంతో అర్హత ప్రావీణ్యత కావాల్సి ఉంటుందనని, అవి నీలో ఉన్నావో లేవో పరీక్షించి తెలుసుకోవాల్సి ఉంటుందనని, లేకపోతే వచ్చిన దాన్నే మెడ పట్టుకుని గెంటవలసి వస్తుందనని.
మీరు గెంటినా మేము వెళ్ళవనిన్ని. అసలు మీకేమాత్రం నాట్యం వచ్చో తెలుసుకోవాలి నిన్ని.
ఏయ్, ఎవడి సొంట?
ఎద్దు మెడలో గంట. వాణ్ణి క్షమించి తమరు నాట్య పరీక్ష ప్రారంభించండి.
అలాగే శిక్షామణి, కొంచెం స్వరాలకు తాళం పట్టు.
అలాగే.
సర్వమంగళం. గురువుగారి స్వరాలకు తాళం కొట్టు.
మొదటగా ఒడిస్సీ.
దిం త దిం తక్క దిం త దిం తత్తాం తకిట తకం తరగడతక తరగడతక తాం తక తరగడతక తక తరగడతక తక తరగడతక తాం తక తరగడతక తాం తక తరగడతక తాం త తాం త దిం త తాం త దిం త త దిం
ఇప్పుడు కథాకళి.
దిం త త దిం తగుందారి గిట తక త దిం దిం త త జం తగుందారి గిట తక జం తగుందారి గిట తక తై తగుందారి గిట తక తాం తకిట తాం తకిట తాం తకిట తజ్జం తాం తకిట తక తకిట తక తకిట తజ్జం తాం తకిట తజ్జం తక తకిట తజ్జం తాం తకిట కిడతక తరగడతం కిడతక తరగడతం కిడతక తరగడతం దా
ఆఖరిసారిగా కథక్.
కిడతక తాం తతాం తత తకిట తక దిం త దిం త తై తకిట తక తాం త తాం త తక దిం త దిం త తక తకిట త తకిట దిం త తక తరగడతక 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 తత్తగడతం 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 దిం తగడతం దిం తగడతం దిం తగడతం కిడతక తరగడతం కిడతక తరగడతం కిడతక తరగడతం దా.
ఆహా, నాట్యశాస్త్రంలో ఎంతో ఎత్తుకు ఎదిగావు. ఇక దిగు బాబు. నాయనా దత్తు, అమోఘం, అద్భుతం, అమరం, నీకు ఉద్యోగం ఖాయం. చూడు నాయనా, నిన్ను నమ్మి నాట్యాలయాన్ని నీ చేతిలో పెడుతున్నా. ఎంతైనా వయసులో ఉన్న ఆడపిల్లలు, అర్థమైందా? నువ్వు జాగ్రత్త. అట్రా పడుతాయి.
ఇదేమిటి మిత్రమా, అరచేతిలో అడ్వాన్స్ పెడతాడేమో అనుకుంటే నష్టం పెట్టి వెళ్ళిపోతున్నాడేమిటి? మన బిస్తరెక్కడో బిస్తరెక్కడో.
అయ్య బాబోయ్!
గురూజీ, మా ఇంట్లో పై పోర్షన్ ఖాళీగా ఉంది, కింద మేము ఉంటున్నాం. కావాలంటే పైన మీరుండొచ్చు. అది if you don't mind.
Why should be mind? You are so kind. ఇంతకీ తమ పేరు సెలవిచ్చారు కాదు?
Nagamani is my name. Nagula Chavithi నాడు పుట్టానని నాకు ఆ పేరు పెట్టారు. That's why I like నాగుపాము so much.
Too much. నాకు నాగుపాము అంటే భయం సుమి.
అమ్మా, పాములంటే ఎవరికి ఇష్టం, ఎందుకు ఇష్టం, పాములకి ఎవరంటే ఇష్టం, ఈ విషయాలన్నీ మీ ఇంట్లో మేము చేరాక కూర్చుని కూలంకషంగా మాట్లాడుకుందాం అమ్మా. మీ ఇల్లు ఎక్కడో చెప్పండి అమ్మా.
వైనాటు బియ్యాలవారి పేటలో, కయ్యాలవారి అగ్రహారంలో, ఉయ్యాలవారి వీధిలో, చంపాలవారి ఇల్లు. వైలేటు ఈ రోజే వచ్చి పోర్షన్లో జాయిన్ అవ్వండి.